విక్కీ కౌశల్ Chhaava గురించే ఇప్పుడు అంతా మాట్లాడేది. విక్కీ కౌశల్ సంభాజీ మహారాజ్ గా ఎంత అద్భుతంగా నటించాడో అని ప్రతి ఒక్కరూ మెచ్చుకుంటున్నారండి. అలాగే ఈ సినిమాలో ఔరంగజేబ్ గా నటించిన అక్షయ్ ఖన్నాని కూడా బ్లాక్ హార్స్ అని, అసలు ఆయనలో ఇంత నటనా ప్రావీణ్యం ఉందా అని ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతున్నారు. స్టోరీ విషయానికి వచ్చేస్తే మొఘల్ రాజు ఔరంగజేబ్ కుట్రలకు సంభాజీ ఎలా ప్రాణాలు విడుస్తాడో కళ్లకు కట్టినట్లు చూపిస్తారు. అసలు శివాజీ మరణం తర్వాత మరాఠా కోటను హస్తగతం చేసుకోవడానికి ఔరంగజేబ్ ఎంతకైనా తెగిస్తాడన్నమాట. అలానే సంభాజీ కోటలోనే డబ్బుకి అమ్ముడుపోయి చాలా మంది మహారాజుని వెన్నుపోటు పొడుస్తారు. అయినా కానీ ధైర్యంగా యుద్ధం చేసిన యుద్ధంలో కూడా నయవంచన చేసి సంభాజీ మహారాజును ఒక్కొక్క శరీర భాగం కోస్తుంటే మన కళ్ళల్లో నీళ్లు ధారలుగా కారుతాయి. అరే మనిషి అనే సానుభూతి గాని ఒక సెన్స్ కూడా లేకుండా అంత దారుణంగా ఎలా చంపుతారు అని మన రక్తం ఉడికిపోతుంది. అలా సినిమా మొత్తం అదుర్సన్నమాట. రష్మిక మహారాణిగా చాలా బాగా నటించేసింది. మరాఠా మహారాణిలా భలే బాగుంది కూడా. అలానే అక్షయ్ ఖన్నా ఆ క్రూరత్వం తన కళ్ళల్లో బాగా చూపించాడు. ఇంతలా ఒక మనిషిని హింసించవచ్చా అని అనిపించేలా నటించాడు. మరి ఈ సినిమా ప్రస్తుతానికి మూడు రోజుల్లోనే వంద కోట్లు దాటేసి నూట ఇరవై మూడు కోట్ల కలెక్షన్స్ చేసేసింది. ఈ సినిమా ఖచ్చితంగా వెయ్యి కోట్ల క్లబ్ లో చేరుతుంది అనడంలో సందేహమే లేదు. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం మేము చెప్పదలిచామండి. అదేంటంటే Pushpa two వస్తుందని చావా డిసెంబర్ హాలిడే సీజన్ ని వదిలేసింది. కానీ Pushpa two ఏమో స్మగ్లర్ స్టోరీ, ఈ సినిమా ఒక మహారాజు యోధుడి స్టోరీ. రెండింటికి చాలా వ్యత్యాసం ఉంది. సో Pushpa two హిట్ అయింది, కానీ చావా సినిమా అదే టైంకి వచ్చుంటే ఇంకా పెద్ద హిట్ అయ్యేది, అది కూడా హాలిడే సీజన్ లో కాబట్టి. బాలీవుడ్ పుష్పకి భయపడింది అనే ట్యాగ్ కూడా వచ్చి ఉండేది కాదు. అందుకే మళ్ళీ మళ్ళీ నొక్కి చెప్పేది ఏంటంటే చావా చూడండి, సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ అన్నమాట.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.